నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం డెబ్బై ఎకరాల ఫామ్ ల్యాండ్ అండి. ఈ డెబ్బై ఎకరాల్లో ఒక గెస్ట్ హౌసు, ట్రాక్టరు, యాభై ఎకరాల్లో వచ్చేసి రెండు సంవత్సరాల వయసు గల ఎర్రచందనం ప్లాంటేషన్ చేస్తున్నారండి. అంతేకాకుండా ఒక ఇరవై ఎకరాల్లో అయితే కొబ్బరి మొక్కలు వన్ ఇయర్ క్రితం పెట్టేస్తున్నారు. అంటే టోటల్ డెబ్బై ఎకరాల్లో ప్లాంటేషన్ చేస్తున్నారు. ఇక అండర్ గ్రౌండ్ పైప్ లైన్ కూడా ఇందుకు ఇందులో ఉందండి. దీనికి వచ్చేసి ఎనిమిది బోర్లు, రెండు త్రీ ఫేస్ ట్రాన్స్ఫారాలు, ఒక సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్ ఉన్నాయి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి ఒంగోలు పొదిలి హైవేలో నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో twenty feet twenty feet metal రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉంది. అంతేకాకుండా కొత్తగా వస్తున్నటువంటి green field express way junction point నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. అంటే కొత్తగా గ్రీన్ఫీల్డ్ హైవేకి దగ్గరలో ఈ ల్యాండ్ అయితే ఉందండి. ఇక ధర విషయం వచ్చినట్లయితే ఎకరా పదమూడు లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇవేనండి టూ ఇయర్స్ వయసు గల ఎర్రచందనం మొక్కలు. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇది విజయవాడ నుంచి వన్ నైంటీ, హైదరాబాద్ నుంచి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది. Thank you.